డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను వేశానా సర్వ విద్యానామీశ్వర సర్వభూతానా బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివోమేశ్వరా పంచాంగ శ్రవణం అనేటువంటిది ఉగాది రోజు మనం జరుపుకుంటూ ఉంటాం రెండు వేల ఇరవై ఆరు అనేటువంటిది తెలుగు నామ సంవత్సర ప్రకారంగా చెప్పుకోవాలి అంటే కనుక మార్చ్ పంతొమ్మిదో తారీఖు నుంచి ప్రారంభమవుతుంది అయితే కొంతమంది తమ యొక్క ఆలోచన విధానాల్ని అంటే న్యూ ఇయర్ నుంచి కొత్త జీవితం ప్రారంభం చేద్దాం న్యూ ఇయర్ నుంచి ఒక కొత్త గోల్స్ ఏర్పరచుకుందాం ఈ న్యూ ఇయర్ నుంచి నా జీవితంలో కొన్ని చెడు వ్యసనాలు వదిలేద్దాం ఈ కొత్త సంవత్సరం అంటే ఆంగ్ల రామ సంవత్సరం అయినటువంటి న్యూ జనవరి మొదట తారీఖు నుంచి కూడా నేను ఇలా మారదాం అనుకుంటున్నాను నా యొక్క ఆలోచన విధానం కానీ స్థిరాస్తులు కానీ నేను ఈ సంవత్సరం నుంచి ఇంకా అప్పులు చేయడం కానీ అప్పులు ఇవ్వడం కానీ మానేద్దాం అని కొన్ని నిర్ణయాలు కొంతమంది తీసుకుంటూ ఉంటారు అటువంటి వారు జనవరి ఒకటో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు కూడా ఏ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి అనేది మాత్రం తెలియజేసుకుందాం ఇది కేవలము ఆంగ్లనామ సంవత్సరాన్ని అనుసరించి మాత్రమే మీకు చెప్తున్నటువంటి పంచాంగ శ్రవం జాగ్రత్తగా వినండి గుర్తుపెట్టుకోండి ఇది పంచాంగ శ్రవణము కాదు పరాభవనామ సంవత్సరం జరిగేటువంటి మార్పులు కానీ స్థితులు కానీ చెప్పడం లేదు కేవలం ఆంగ్ల నామ సంవత్సరాలను ఆధారంగా చేసుకుని నా జీవితంలో కొన్ని మార్పులు కానీ కొన్ని చెడులు కానీ వదిలేస్తాను ఈ న్యూ ఇయర్ నుంచి అని కొంతమంది ఆలోచించుకుంటున్న వారి స్థితులు అనుసరించి మాత్రమే మీకు ఈ యొక్క ప్రిడిక్షన్ ఈ జాతకం అనేటువంటి చెప్తున్నాను ఇది కూడా ఎందుకు చెప్తున్నారు గురుగారు పంచాంగ శ్రవణం రోజే చెప్పచ్చు కదా అని అంటే జనవరి పద్నాలుగో తారీఖున అనురాధ నక్షత్రం అంటే జనవరి పద్నాలుగు బుధవారం అండి బుధవారం రోజు జనవరి పద్నాలుగు బుధవారం అనురాధ నక్షత్ర సింహలగ్నం నందు సూర్యుడు మకరంలోకి మారుతున్నాడు దీనివల్ల కొన్ని రాసులు వారు అంటే ఉన్నటువంటి పన్నెండు రాసుల్లో కొన్ని రాసులు వారికి ఆలోచనలు మారుతూ ఉంటాయి అయితే ఈ ఆలోచన ఏ విధంగా మారబోతోంది అనేటువంటి విషయం ఈ మారినటువంటి ఆలోచన వల్ల మీరు తీసుకునే నిర్ణయాల వల్ల మీరు అప్పులు పాలవుతారా లేకపోతే విదేశాలకు వెళ్ళి స్థిరపడేటువంటి అవకాశం ఉంటుందా లేకపోతే ఏదన్నా వివాహం జరగడం లేదు ఈ సంవత్సరం వివాహం జరిగే అవకాశం ఉందా అనేటువంటి ఖచ్చితంగా రవి తదనంతరం మనలో కొన్ని మార్పులు సంభవిస్తాయి ఆ మారినటువంటి స్థితిని అనుసరించి మాత్రమే మీకు ఈ పంచాంగ శ్రవణం రెండు వేల ఇరవై ఆరు జనవరి మొదటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా నా జ్ఞానాన్ని ఉపయోగించుకుని అమ్మవారి అనుగ్రహంతో నా తండ్రి యొక్క ఆశీసులతో మీకు తెలియజేయడం జరుగుతుంది ఇది కేవలము నేను చెప్పేటువంటి ఈ జాతకం కేవలము రవిశంకరుణ ఆధారంగా మాత్రమే చెప్తున్నాను అది కూడా గోచార రీత్యా మాత్రమే ఇది గుర్తుపెట్టుకోండి మనం మారాలి అంటే రేపటి నుంచి మారుతాను అనేటువంటిది ఎవరు చెప్పరు ఒకటో తారీఖు నుంచి మారదాం రేపు పదో తారీఖు నుంచి మారదాం ఇలా ఆ యొక్క డేట్ని కొంచెం మెన్షన్ చేస్తూ ఉంటారు ఎవయా ఇల్లు ఎప్పుడు కొందాకు నెక్స్ట్ ఇయర్ కూడా ఇస్తానండి తర్వాత సంవత్సరం జనవరి పది పదిహేను తర్వాత శుభగడిగాలు వస్తున్నాయి కదా రవి మారిన వెంటనే ఇల్లు కొనేటువంటి ఆలోచనలో ఉంటాను ఏ చెడు వ్యసనాలు ఎప్పుడు మానేస్తున్నావు రేపు న్యూ ఇయర్ నుంచి మానేద్దాం అండి న్యూ ఇయర్ రోజు ఒక్కరోజు అనేటువంటి మాటను అనుసరించి మాత్రమే నీకు ఈ ప్రొటిక్షణ అనేది చెప్తున్నాను అయితే రెండు వేల ఇరవై ఆరు మార్చి పంతొమ్మిదో తారీఖు గురువారం నుంచి పరాభవనామ సంవత్సరం వస్తుంది కాబట్టి దాని ముందులో మీకు పంచాంగ శ్రవణం చేసి గ్రహణాలు ఎప్పుడు వస్తున్నాయి ఎన్ని గ్రహణాలు ఉన్నాయి ఈ గ్రహణాల్లో ఏ రాసులు వారికి ఇబ్బందులు కలుగుతున్నాయి రాజు మంత్రి సైన్యాధిపతి సయ్యాధిపతి సష్టమాధిపతి ఎవరు ఉన్నారు వారి యొక్క ఆలోచన విధానాన్ని బట్టి పరాభావ నామ సంవత్సరం ఏ విధంగా మార్పులు జరుగుతున్నాయనేది మనం రానున్న రోజుల్లో అంటే మార్చి ఒకటో తారీఖున తెలియజేసుకుందాం ఇప్పుడు కేవలము నామ సంవత్సర ఆధారంగా జనవరి పద్నాలుగో తారీఖు బుధవారం రోజు అనురాధ నక్షత్రంలో సింహలగ్నంలో సూర్యుడు మకరంలోకి మారడం అనేటువంటి దాన్ని బేస్ చేసి మాత్రమే గోచార రీత్యా మీకు ప్రొటెక్షన్ చెప్పడం జరుగుతుంది ఇది కేవలం గోచార రీత్యా మాత్రమే మీ వ్యక్తిగతమైనటువంటి విషయాలు తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించండి ఎలా సంప్రదించి డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మాకు వాట్సాప్ చేయడం దాన్ని అనుసరించి మీ పూర్తి జాతకాన్ని వివరించడం జరుగుతుంది డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోతే మీ యొక్క ఫోటో ఆధారంగా మేము అడిగేటువంటి మూడు ప్రశ్నలకు మీరు చెప్పేటువంటి సమాధానాల ఆధారంగా మీ పూర్తి జాతకాన్ని అసలు భవిష్యత్తు ఉంటుందా భవిష్యత్తులో నాకంటూ ఒక కొన్ని పేజీలను నేను లిఖించగలుగుతానా అనుకున్నటువంటి అమ్మాయిని వివాహం చేసుకోగలుగుతానా ఆర్థికంగా నిలబడగలుగుతానా ఆరోగ్య సమస్యల నుంచి బయటపడగలుగుతానా ఏ విధమైనటువంటి దేవతారాధన ఏ విధమైనటువంటి దానాలు ఏ విధమైనటువంటి పుణ్యక్షేత్రాలు నేను ధరిస్తే నాకు లాభదాయకంగా ఉంటుంది అందరికంటే నాకు ఒక గుర్తింపు సమాజంలో ఎప్పుడు కలుగుతుంది అనేటువంటివి పూర్తిగా మీకు వివరించి చెప్పడం జరుగుతుంది మంగళం మహత్ శ్రీగర్భ్యో నమ హరి అఘోరే భ్యో తఘోరేర ఘోరేభ్యో నమస్తే అస్థోర్ధారూపే ఈ మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ వరకు కూడా అనూహ్యమైనటువంటి మార్పులు జరుగుతున్నాయి ఎప్పుడూ ఊహించిన విధంగా నీ జీవితంలో కొత్త వరవడి ఆలోచించే కోణం మారడం ప్రతీదీ కూడా భగవంతు సంబంధం కాదు మనం కూడా ప్రయత్నం చేయాలి అనేటువంటి ఒక నిర్ణయానికి రావడం బద్దగాన్ని విడిచిపెట్టడం అనేటువంటిది మార్చి ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి చేస్తూ ఉంటారు అంతేకాకుండా జనవరి పద్నాలుగో తారీఖు అనురాధా నక్షత్ర యుక్త సింహలగ్నంలో మకర రాశిలో ధనసు రాశి వారి యొక్క ఆలోచన విధానం పూర్తిగా విభిన్నంగా మారిపోతుంది మొన్నటి వరకు మాట్లాడేటటువంటి మాటలన్నీ కూడా విడిచిపెట్టి కొత్తగా మాట్లాడటం అనేది సంభవిస్తూ ఉంటుంది ఈ మకర రాశి వారు ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి అక్టోబర్ పదిహేడు మధ్యలో స్థిరాస్తులు కొనుగోలు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది మీ తాత ముత్తాత నుంచి లభించేటువంటి ఆస్తి సంబంధించి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా జూన్ పద్దెనిమిదవ తారీఖు నుంచి జూలై ఇరవై ఎనిమిదవ తారీఖు మధ్యలో మీరు మీ యొక్క పూర్వీకు ఆస్తి తినేటువంటి అవకాశం మకర రాశి వారికి కలుగుతుంది ఆరోగ్యం విషయంలో మకర రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రమాదం అనేటువంటిది వెనక పొంచి ఉంది ఈ నెక్కి సంబంధించిన ఇబ్బంది పడటం నెక్ బ్యాండ్లు వేయడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది నరాలకు సంబంధించి అనేకమైనటువంటి ఇబ్బందులు మకర రాశి వారు సంభవించుకుంటూ ఉంటారు ఈ మకర రాశి వారికి వచ్చేటువంటి జూలై ఇరవై ఏడవ తారీఖు నుంచి ఆగస్టు మూడో తారీఖు మధ్యలో ఒక అవకాశం అంటే వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ ఒక అవకాశం అనేటువంటి లభవి సంభవిస్తూ ఉంటుంది ఈ మకర రాశి వారు ఈ సంవత్సరాంతము కూడా ఎవరితో ఎక్కువగా మాట్లాడకుండా మీ పర్సనల్స్ షేర్స్ చేసుకోకుండా ఇతరులు ఎవరన్నా మిమ్మల్ని అన్నా సరే ఇది నన్ను కాదు నా సమయం వస్తుంది అప్పుడు మనం చూపిద్దాము అనేటువంటి నిర్ణయం తీసుకోవడం చాలా మంచిది మకర రాశి వారికి ఈ సంవత్సరంలో ఉద్యోగాలు అనేకమైనటువంటి విధంగా దొరుకుతూ అదేమిటిది ఎవరికి ఉద్యోగాలు మీకు మాత్రం అనేకమైన ఉద్యోగాలు అవుతున్నాయి అనేటువంటి మాట బయట వాళ్ళు అనడం ఉద్యోగంలో ఒక స్థిరత్వం ఏర్పరచుకోవడం జరుగుతూ ఉంటుంది అంతేకాకుండా ఈ మకర రాశి వారు తమ యొక్క ఆలోచన విధానాన్ని ఎప్పటిలాగే కొనసాగిస్తారు విభిన్న కోణాలు చూసేటువంటి అవకాశం కానీ ఆలోచన కానీ వీరికి ఉండదు నూతన గృహప్రవేశం ప్రవేశం మాత్రం జూలై పదిహేడవ తారీఖు నుంచి ఆగస్టు ఇరవై ఎనిమిదవ తారీఖు మధ్యలో ఖచ్చితంగా స్థిరాస్తి అనేటువంటి మకర రాశి వారు సంభవిస్తూ ఉంటుంది ఈ మకర రాశి వారికి పరాభావన సంవత్సరంలో అది కూడా మార్చి పంతొమ్మిదవ తారీఖు బుధవారం నుంచి ఆలోచనయుక్తం మారడం గురుడు శనిలో యుక్త స్థానంతో ఉండడం వల్ల మకర రాశి వారికి అద్భుతంగా కలిసి వచ్చేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంది ఈ మకర రాశి వారు నిత్యము కూడా ఏదన్నా అమ్మవారి దేవాలయంలో అర్చన చేయడం ప్రతి నిత్యము కూడా మకర రాశి వారు మీ ఇంట్లో కొబ్బరి నూలతో దీపారాధన చేయడం అనేటువంటిది చాలా మంచిది మకర రాశి వారికి ఒక స్థాయి నుంచి మరొక స్థాయికి పెరగడం అనేటువంటిది ఈ సంవత్సరం జరగడం లేదు ఈ సంవత్సరంలో మీ యొక్క ప్రావీణ్యత కానీ కళా నైపుణ్యాన్ని కానీ ఇతరులు గుర్తించేటువంటి అవకాశం లేదు దీనివల్ల మీరు కొన్ని ఇబ్బందులు పడేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది మకర రాశి వారు చక్కగా మీ యొక్క స్థితి అనుసారం మార్చుకోవడం ఇలా మార్చుకోవాలంటే జూలై పదిహేడవ తారీఖు నుంచి మీ యొక్క స్థితిగతులు మారేటువంటి అవకాశమే ఎక్కువగా లభిస్తుంది